Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో పచ్చి రొయ్యల పులుసు చేస్తున్నానండి. ఈ కర్రీని నేను చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా టేస్టీగా చేసి చూపించాను. డెఫినెట్లీ ట్రై చేయండి. సో లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. రొయ్యల మీద ఉన్నటువంటి పొట్టు తీసిన తర్వాత నాకు ముప్పావు కప్పు వరకు రొయ్యలు వచ్చాయండి. ఇప్పుడు ఈ రొయ్యల మీద ఉన్నటువంటి బ్లాక్ లేయర్లా ఉంటుంది, దాన్ని ఖచ్చితంగా తీసివేయాలి. రొయ్యల్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా క్లీన్ చేసుకుని ఐదు ఆరు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మసాలా కోసం రెండు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ ఇంచ్ సైజ్ అల్లం ముక్క, ఒక లవంగా, పావు టీ స్పూన్ జీరా వేసుకోవాలి. కొంచెం నీళ్లు వేసుకుని మెత్తని పేస్ట్లా దంచి పెట్టుకోవాలి. కర్రీ ప్రిపరేషన్ కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అరకప్పు వరకు చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి తీసుకొని నిలువుగా మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అరకప్పు వరకు టమాటో ముక్కలు వేసుకోవాలి. టమాటో బాగా మగ్గేంత వరకు గరిటతో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. టమాటో బాగా మగ్గింది. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ముప్పావు కప్పు రొయ్యలు దీనిలో వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. రొయ్యల్ని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం మీరు తినే రుచికి తగ్గట్టుగా చూసుకుని వేసుకోండి. రొయ్యల్ని ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేయడం వల్ల రొయ్యలు కొంచెం ఉడికి రొయ్యల్లో ఉన్నటువంటి వాటర్ కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు పావు కప్పు వరకు చిక్కగా తీసిన చింతపండు రసం వేసి మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించాలి. ఇలా రొయ్యల్ని ఉడికించడం వల్ల రొయ్యలకి ఉప్పు, కారం, చింతపండు పులుపు అన్నీ బాగా పడతాయి. నెక్స్ట్ అరకప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కూరని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కూర కొంచెం ఉడికి పొంగు వస్తుండగా ముందుగా చేసి పెట్టుకున్న మసాలాని ఈ కూరలో వేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత అదే స్పూన్లో కొంచెం నీళ్లు వేసి మళ్ళీ కూరలో వేసుకోవాలి. కూరలో మసాలా అంతా కలిసేలా ఒకసారి గరిటతో కలిపి కూరని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కూర కొంచెం దగ్గరగా ఉడికి ఆయిల్ కూడా పైకి తేలుతుందండి. ఇంకా కూర అయిపోయినట్లే. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. ఒక కప్పు రొయ్యలకి కూడా ఇవే కొలతలతో చేసుకోవచ్చు. బట్ ఉప్పు కారం మాత్రం ఒకటిన్నర టీ స్పూన్ చొప్పున వేసుకుంటే సరిపోతుంది.
ఈ రొయ్యల పులుసుని రైస్తో పాటు తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్లీ ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.